కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఆదోని డీఎస్పీ శ్రీ శివనారాయణ స్వామి పర్యవేక్షణలో ఆదోని 3 town CI P Narasimharaju, 1 town CI Tejamurthy, 2 town CI Gopi, taluka CI Niranjan Reddy మరియు సిబ్బంది బృందంగా ఏర్పడి ఐపీఎల్ 2024 సందర్భంగా రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న ముఠాను పోలీసుల దాడులు నిర్వహించి వీరి వద్ద నుంచి నాలుగు సెల్ ఫోన్లు, 2,50,000 నగదు, నోటు పుస్తకం స్వాధీనపరుచుకుని వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ నలుగురు ముద్దాయిలపై కేసు రిజిస్టర్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి తరలించడం జరిగిందని తెలియజేశారు.
చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ వద్ద నుంచి 2,50,000 రూపాయల నగదు, నాలుగు సెల్ ఫోన్ సీజ్ చేశాము. నలుగురు వ్యక్తుల్ని స్పాట్లోనే అరెస్ట్ చేశాము. ఆ నలుగురు వ్యక్తుల పేరు బోయ మహానంది, బోయ రమేష్, షాహీ, బెస్త వినోద్. ఈ నలుగురిని అరెస్ట్ చేశాం. వీళ్ళని జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాం. ఇంకా దీంట్లో చాలామంది పాత్ర ఉండాలి. అవన్నీ కూడా లోతుగా విచారణ చేస్తున్నాం. తొందరలో వారందరినీ కూడా పట్టుకొని చట్టం ముందు ప్రవేశపెడతాం. ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. నరసింహరాజు, ఆదోని 3 town CI.